హైందవ ధర్మం బాగుంటేనే విశ్వ కళ్యాణం జరుగుతుందని, నేటి తరం వారికి పెద్దలు మన ధర్మాన్ని తెలియచేయాలని హిందూ చైతన్య వేదిక కన్వీనర్ మల్లికార్జున్ కోరారు. గూడూరు పట్టణంలో హిందూ చైతన్య వేదిక ఆధ్వర్యంలో ఛత్రపతి శివాజీ జయంతి సందర్భంగా బైక్ ర్యాలీ నిర్వహించారు. ఛత్రపతి sivajimaharaj జయంతి సందర్భంగా హిందూ చైతన్య వేదిక ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా గూడూరు పట్టణంలోని గడియారం స్తంభం నుండి వివిధ సంస్థల ప్రతినిధులు హిందువుల ఆధ్వర్యంలో పట్టణ పురవీధులు భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. భారత్ మాతాకు జై, ఛత్రపతి శివాజీకి జై అంటూ నినాదాలు చేశారు. హిందువులు నృత్యాలు చేస్తూ సందడి చేశారు. ఈ సందర్భంగా కన్వీనర్ మల్లికార్జున్ తదితరులు మాట్లాడుతూ హిందూ హృదయ సామ్రాట్, హిందువుల ఆరాధ్య దైవం, మరాఠా యోధుడు, భరతమాత ముద్దుబిడ్డ ఛత్రపతి sivajimaharaj జయంతి సందర్భంగా గూడూరు పట్టణంలో బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగిందన్నారు. లోక కళ్యాణం కోసం హిందువులందరూ ఐక్యంగా ఉండాలని పిలుపునిచ్చారు. ప్రపంచమంతా హిందూతత్వం పెరుగుతోందని, ప్రపంచ శాంతి కోసం హైందవ ధర్మం ఎప్పుడు ముందుంటుందని తెలిపారు. భవానీ మాత ఆశీస్సులతో హిందూ సామ్రాజ్య స్థాపన కోసం అహర్నిశలు కృషి చేసి తన జీవితం మొత్తం హైందవ ధర్మాన్ని కాపాడుటకై ప్రాణాలు అర్పించిన మహావీరుడు ఛత్రపతి శివాజీ అని, ఆ మహనీయులను ఆదర్శంగా తీసుకుని హిందువులందరూ ఐక్యంగా ఉండాలని వారు పిలుపునిచ్చారు.
చాలా మంచి శుభ పరిణామం. భారతదేశంలో కాకుండా ప్రపంచవ్యాప్తంగా హైందవ ధర్మము విశ్వవ్యాప్తం చెందుతా ఉంది. అందులో భాగంగానే హిందూ హృదయ సామ్రాట్, హిందువుల ఆరాధ్య దైవం అయినటువంటి ఛత్రపతి sivajimaharaj జయంతి గూడూరు నగరంలో భారీ బైక్ ర్యాలీతో నిర్వహించడం, ఇందులో భాగంగా హిందూ చైతన్య వేదిక ఆధ్వర్యంలో వివిధ హిందూ సంఘాలు, హిందూ ప్రతినిధులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం, ముఖ్యంగా వారందరికీ హిందూ చైతన్య వేదిక తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఇది హిందువుల యొక్క కార్యక్రమం. మనమందరం కూడా మన బిడ్డలకు ధర్మం నేర్పించాలి. మనం గనక మన బిడ్డలకు ధర్మం నేర్పించకపోతే ఇతరులు అధర్మం నేర్పిస్తారు. మన యొక్క హైందవ సంస్కృతి చూస్తే, నిన్న మొన్న జరిగినటువంటి శివరాత్రి కూడా చూస్తే హైందవ శైవ క్షేత్రాలు ఎలా మారుమోగుతున్నాయో, మనమందరము హైందవ ధర్మం బాగుంటేనే హైందవ ధర్మం బాగుంటేనే విశ్వ కళ్యాణం జరుగుతుంది, భారతదేశం బాగుంటేనే విశ్వ కళ్యాణం జరుగుతుందని చెప్పేసి మనకందరూ కూడా తెలుసు. ఇందులో భాగంగా ఈ రోజు యొక్క కార్యక్రమానికి అనుమతించినటువంటి పోలీస్ శాఖ వారికి కూడా మా తరపున, హిందూ చైతన్య వేదిక తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క rally Gudur one town, two town పురవీధుల్లో అంగరంగ వైభవంగా జరుగుతుంది. దీనికి ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించినటువంటి హిందూ సంఘాలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, హిందూ చైతన్య వేదిక ఆధ్వర్యంలో ఇంకా ఇటువంటి అనేక రకాల కార్యక్రమాలు చేసి హిందూ చైతన్యాన్ని తీసుకొచ్చి హిందూ చైతన్యం ద్వారానే విశ్వ కళ్యాణం సాధించబడుతున్న కోసం కాబట్టి ప్రతి ఒక్క హిందువు కూడా హైందవ ధర్మాన్ని కాపాడుతూ పరిరక్షించు మన బిడ్డలకు నేర్పిస్తూ ఈ దేశం యొక్క ఈ సంస్కృతి యొక్క పరిరక్షణ గౌరవాన్ని తెలియజేయాలని చెప్పేసి మరొకసారి హిందూ చైతన్య వేదిక ఆధ్వర్యంలో దీనికి ప్రత్యక్షంగా, పరోక్షంగా, ఆర్థికంగా అన్ని రకాలుగా సహకరించినటువంటి పేరు పేరున అందరికీ మనస్ఫూర్తిగా హిందూ చైతన్య వేదిక తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ పూర్తి చేస్తున్నాను. జై హింద్, జై భారత్, ఛత్రపతి sivajimaharaj కి జై.
sivajimaharaj గారి జయంతి సందర్భంగా మన గూడూరు పట్టణంలో మొట్టమొదటిసారిగా శ్రీ మన ఈ యాత్ర చేయడం జరుగుతుంది. ఎంతో గౌరవంగా ఈరోజు మనం ఈ యాత్రలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి హిందూ బంధువులందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరొకసారి గూడూరులో ఇటువంటి కార్యక్రమం జరగడం హిందువుల్లో చైతన్యం వస్తుంది. కావున ప్రతి ఒక్కరూ ఇది మొదటిసారి కాబట్టి కావున వచ్చే రోజుల్లో ప్రతి ఒక్కరు ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటూ జై భవానీ.
సందర్భముగా మన గూడూరులో పెద్ద ర్యాలీ జరుగుతుంది. ఈ ర్యాలీని కూడా మనందరం రూట్ మ్యాప్ ప్రకారం ఒక లైన్లో బైక్ బైక్ తర్వాత బైక్ పోవటం, ఓవర్టేక్ చేసుకోకుండా అందరూ చేసుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం విజయవంతం చేయాల్సిందిగా కోరుతూ జై శ్రీరామ్.
అందరూ అట్లా అది ఉంది. కానీ ఈరోజు మన ఛత్రపతి శివాజీ జయంతి కార్యక్రమం ఉంది. దానిలో అందరూ కరెక్ట్గా లైన్లో పోవాలా, ఎవరు హారన్ పెట్టకుండా పోవాలా, లైన్లో ఎవరికి తగులుకుంటే జెండాలు అన్ని ముందు పోవాలా, ఆ రూట్ ప్రకారం పోవాలా. మన బాగా.
ఈ కార్యక్రమంలో వివిధ హిందూ సంఘాల ప్రతినిధులు యుగంధర్, కిషోర్, జయరాం, చంద్రనీల్, ప్రసాద్ రెడ్డి, రాజేష్, దయాకర్, మనోజ్, బాలకృష్ణమనాయుడు, కిరణ్, సురేందర్ రెడ్డి, భైరప్ప తదితరులు పాల్గొన్నారు.